అద్దె కట్టాలి, కరెంట్ బిల్ కట్టాలి, పాల బిల్ కట్టాలి, రేషన్ ఖర్చు, మెడికల్ ఖర్చు, ఫోన్ బిల్ ఖర్చు, పచారీ ఖర్చు, గ్యాస్ ఖర్చు. ఈ ఫ్యామిలీ మ్యాన్ అందరూ ఎలా మేనేజ్ చేస్తున్నారా? అన్నా నమస్తేనా.
నమస్కారం.
రే వీడికెందుకురా నమస్కారం చేశా?
రే ఫ్యామిలీ మ్యాన్ రా. ఈ మధ్య ఫ్యామిలీ మ్యాన్ ని చూస్తే దండం పెట్టాలనిపిస్తోంది. వీడికి ఇవ్వాలేం ప్రాబ్లము.
ఇంకెందుకు, డబ్బు కోసమే వస్తాడు.
ఏంటి బావా, టీ తాగుతావా?
రే వింటానికే చాలా హ్యాపీగా ఉందిరా. అర్జెంటుగా చెప్పరా.
ఈ రోజు నీలో చాలా మార్పు కనిపిస్తుంది ఏంట్రా?
అవునరా, జాబ్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయాను.
ఏం పనిరా?
మన కలెక్షన్ జాబే.
పోరా పోరం. ఆయన పెళ్ళం ఆయన వదిలి వెళ్ళిపోయిన దగ్గర నుంచి నేను కనపడితే చాలు మింగేసేలా చూస్తున్నాడు. నీకు హెల్ప్ చేయడం నా వల్ల కాదు, నన్ను వదిలే.
రేట్ అవ్వా, నీ హెల్ప్ ఎవరు కావాలరా? ఆ జాబ్ ఎలా తెచ్చుకోవాలో మాకు తెలుసు. Sir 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 please sir, ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి సార్, కలెక్షన్ చేసి చూపిస్తాను.
అనవసరంగా నా బుర్ర తినకు. నువ్వు ఈ జాబుకు పనికిరావు, వేరే ఉద్యోగం చూసుకో.
Sir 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 please sir, please sir.
నీ మొహం చూస్తేనే నాకు మండుతోంది. నా చేత బూతులు తిట్టించుకో.
నమస్తే సాబ్.
ఏంటి సార్, ఏమైంది?
నా బండి కనపడడం లేదు. సెక్యూరిటీ ఇలారా.
సార్
ఇక్కడ పెట్టిన నా బైక్ ఏది?
ఇక్కడే ఉండాలి కదా సార్.
మన వాళ్ళు ఎవరు పనిచేస్తున్నారు సార్? ఎవరో బయట వాళ్ళే ప్లాన్ చేసి దుబ్బేసి ఉంటారు. లేదు సార్, పోలీస్ కంప్లైంట్ ఇస్తేనే బెటర్ సార్. ఒక నిమిషం.
సార్ మీ బైకే సార్.
ఏయ్, నువ్వెందుకు తీసా?
సార్ మీరే చూసారుగా, బండి ఎత్తుకు రావడం కూడా నేర్చుకున్నా. ఒక ఛాన్స్ ఇవ్వండి సార్.
సరే సరే, రేపురా.
Thank you sir.
ఒక యువతి యువకుడిని హత్య చేసి ముక్కలుగా కోసి పలు ప్రదేశాల్లో విసిరేసిన అవయవాలు పోలీసులకు దొరికాయి.
వద్దండి.
పర్వాలేదు, తీసుకోండి.
హత్యకు ముందు ఆ యువతి బలాత్కారానికి గురయ్యారని నిర్ధారించబడింది. కానీ మరణించిన వారి మొండాలు మాత్రమే దొరికినందువల్ల వారు ఎవరు, వారిని ఎవరు హత్య చేశారన్నది ఇంకా తెలియలేదు. ఇది పోలీసులకు క్లిష్ట సమస్యగా మారింది. ఈ రోజు పెద్దవాల్తేర్ సమీపంలోని చెత్త కుప్పల్లో ఒక యువతి తల దొరికింది. ఆ తల హత్య చేయబడ్డ యువతిదే అయ్యుంటుందని, హత్య చేసిన వారు ఎవరైనా సరే పట్టుకుని శిక్షిస్తామని ఈ కేసును విచారణ జరుపుతున్న assistant commissioner of police Rajasekhar గారు మీడియాకు తెలియజేశారు.
హలో చెప్పు నాన్న.
ఎక్కడున్నావు?
కలెక్షన్లో.
ఓసారి ఇంటికి వస్తావా?
ఏంటి నాన్న?
ఏం లేదు, కాస్త బయటికి వెళ్ళాలి, ఒక ముఖ్యమైన పని.
సరే వస్తున్నా.
ఎలా చెప్తున్నారు?
నాకు బాగా గుర్తుంది సార్. ఆ అమ్మాయితో పాటు ఇద్దరు కుర్రాళ్ళు కూడా ఉన్నారు.
వయసు ఎంత ఉంటుంది? చూడడానికి ఎలా ఉంటారు?
ఇద్దరికి ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాయి సార్. ఒకడేమో లవర్ అన్నాడు సార్, మరొకడేమో ఫ్రెండ్ అన్నాడు సార్. ఆ ఫ్రెండ్ అన్నవాడు నల్లగా రింగు రింగుల జుట్టు, చూడ్డానికి నీగ్రోలా ఉన్నాడు సార్.
వీళ్ళెవరు?
ఆ డ్రైవర్ నా కొడుకు పోలీస్కి చెప్పేశాడు. వాడిని అప్పుడే లేపేసి ఉండాలి. అంతా నీవలేరా?
రే లేపేయడం అంత ఈజీ అనుకున్నావా?
అది కాదన్నా.
అది కాదు మామయ్య.
నోరు మరపు, తొత్తర పడితే ఏ పని చేయలేవురా. స్పాట్ పెడితే మిస్ అవ్వకూడదు.
సారీ మామయ్య.
ఆడి కూతురు పెళ్లి తప్పకుండా ఆడు బయటకు వచ్చి తీరాలి. అప్పుడు టైం చూసి లేపేద్దాం.
అమ్మ కీర్తి, కాబోయే మొగుణ్ణి ఇప్పుడే బాగా చూసుకోమ్మా. మీ అమ్మలాగా పెళ్లి కొడుకుని సరిగ్గా చూడలేదని జీవితాంతం నష్టపెట్టకూడదు.
అబ్బా, ఏమిటండి మీరు?
చెల్లెళ్ళు మరీ ఆట పట్టిస్తున్నారు బావగారు.
నన్ను మాట్లాడకపోతే ఆయన తోచదులేండి.
మనకు అలవాటే కదా.
చాలండి.
చూడండి, మీ కుటుంబంలో వాళ్ళందరూ మాకు బాగా నచ్చారు. మీ అమ్మాయికి ఏం చేయాలనుకున్నారో అది చేయండి. ఒక మంచి రోజు చూసుకుని ఇంటికి రండి. ముహూర్తాలు అవి ఎప్పుడు పెట్టుకుందామో అక్కడ మాట్లాడుకుందాం.
ఇంకా ఫార్మాలిటీస్ ఏమిటి బాబు గారు? మీరు పెళ్లి ఎలా జరగాలని ఆశపడుతున్నారో అలాగే జరిపిస్తారు.
రేపు కలుద్దాం.
లోపలికి రా.
మీ నాన్న ఉంటారు, నువ్వు వెళ్ళు.
అమ్మా నాన్న లేరు, రా.
కలిస్తే అన్నం పెడతా, అలసిస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా. నన్ను నాన్న.
ఏ పైకి వచ్చాక పిచ్చి పిచ్చి వేషాలేసావో కొట్టేస్తాను, జాగ్రత్త.
అలాగే. అదేదో పెదాలతో కొట్టు ప్రియా, ప్లీజ్.
నో.
ఏంటి ప్రియా, ఒకే ఒకేసే కదా. బుగ్గ మీద, పెదాల మీద.
No way.
అయితే పైకి ఎందుకు రావడం, నేను వెళ్తాను.
సరే సరే రా. ఓ గాడ్, అమ్మ వాళ్ళు వచ్చేసారు. సో
నా పాటికి నేను వెళ్ళిపోయి ఉండేవాడిని. అనవసరంగా రెచ్చగొట్టావు. ఇది చాలా తప్పు ప్రియా.
శివ, అయితే కిస్ వద్దా?
ఆ పక్కన పార్క్ చేయండి.
ఏ షాప్ అండి?
అదిగో అదే. నమస్కారం సార్, నా పేరు ప్రకాష్, ఫాస్ట్ ట్రాక్ లో పనిచేస్తున్నాను.
నమస్తే సార్.
మా ఓనర్ గారు మీకు ఫోన్ చేసి ఉండాలి.
అవును చేశారు. ముందు కార్డ్ సెలెక్ట్ చేయండి, తర్వాత చూస్తాను.
శివ, ఇది బాగున్నట్టుందిరా.
అమ్మా వెంకీని వదిలే.
అబ్బా కొడుకులు ఇద్దరికి నేనేం చెప్పినా నచ్చదుగా, మీరే చూడండి.
అనియా, ఈ కార్డులో ఉందో చూడు.
వ్యాలంటైన్స్ డేకి ఇస్తున్నావా? పెట్టు.
పరా, నిన్ను అడిగాను చూడు.
ఇదిలా ఉంది కోతి.
బాలా
ఇదేదో చూడ్డానికి బాగుంది. కీర్తి ఇట్రా. ఈ ఇన్విటేషన్ కార్డ్ బాగుందమ్మా, నచ్చిందా?
బాగుంది నాన్న.
ఈ కార్డ్ ఓకే సార్.
ఇవ్వండి సార్. ఎన్ని కార్డులు అండి?
మూడు వందల కార్డు.
ఓకే సార్, మీరు మ్యాటర్ రాసేవండి, మేము రెడీ చేసి ఉంచుతాం.
అలాగే సార్.
మీరు రాయండి నాన్న, రేపు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తాను.
బుధవారం పొద్దున ఓ పదింటికి రండి, రెడీగా ఉంటాయి.
సైనైడ్ పూసాను, జాగ్రత్త. ఇదే ఆశలమెట్ట జంక్షన్.
చెప్పరా. కింద ఉన్నాను రా. ఓకేరా.
నెంబర్
అది సరే, నీకు ఎన్ని కార్డులు కావాలి?
ఇన్విటేషన్ వేస్ట్ చేయడం ఎందుకు నాన్న, ఒక ఎస్ఎంఎస్ కొడితే మన వాళ్ళందరూ వచ్చేస్తారు. హలో,
కారు తీసుకెళ్లారే, ఆ కొట్టు నుంచి మాట్లాడుతున్నాను సార్. షాప్ ఓపెన్ చేసి పాతికేళ్ళు అవుతుంది, అందుకే కస్టమర్స్కి చిన్న గిఫ్ట్ ఇస్తున్నాం, వచ్చి తీసుకెళ్తారా సార్?
సరే వస్తాను సార్. నాన్న నాన్న షాప్లో ఏదో గిఫ్ట్ ఇస్తున్నారట, తీసుకొస్తాను.
సరే సరే.
వెళ్ళు.
లోపలికి వెళ్ళాడు. రే వెళ్ళాట్రా, బాటిల్స్ తీయండి త్వరగా త్వరగా.